టైం టైం పడుతుంది.
State level, district level, national gold sir, national gold.
ఇది national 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 gold medal అది.
అన్నా.
అదే మా మా గూడూరు పిల్లోడికి నేషనల్లో గోల్డ్ మెడల్ వచ్చింది. తనుష్ తనుష్ తేజ రన్నింగ్ వచ్చింది. టెన్ ల్యాక్స్ మనం ప్రకటించున్నాము. ఆల్రెడీ గోల్డ్ మెడల్ తీసుకొచ్చాడు. లెటర్ కోసం వస్తే లెటర్ ఇచ్చి పంపిస్తున్నాం సార్, మీకు ఇచ్చేద్దాం. ఇంకేమన్నా రేపు శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ తిరుపతిలో ఉంటారు. ఓకే, అది పంపించేస్తాను నేను. Okay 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 thank you నాయనా, thank you. Okay okay. మన గూడూరులో ఆటగాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఏ రంగంలో చూసినా గూడూరుకి బ్రహ్మాండమైన పేరు వస్తుంది. అట్లాగే ఈరోజు కొత్తగా మా కొత్తపాలెం గ్రామంలో శనగ తనుష్ తేజ ఈయన రన్నింగ్ రేస్లో మొత్తం నేషనల్లో ఫస్ట్ ప్రైజ్ సాధించారు. దానికి దానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా రవి నాయుడు గారు, మీకు అందరికీ తెలుసు, యువగళంలో ముందు నిలిపినటువంటి మా రవి నాయకు నాయుడు గారు శాప్ చైర్మన్ ఇప్పుడు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క తనుష్ తేజ గారికి పది లక్షల రూపాయలు government ఇస్తుంది.
బాగున్నా బాగున్నా. T shirt
దాన్ని కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ అతన్ని మెడలో నా వంతు ఒక మెడలో ఒకటి వేసి సత్కరించి తర్వాత ఆ పది లక్షల రూపాయలు కూడా ఒక లెటర్ కూడా తెమ్మన్నారు, అది కూడా ఇచ్చి పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అబ్బాయికి కంగ్రాట్స్ తెలియజేస్తూ ఆయన్ని కన్నా తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీలాగా ఇంకా నేషనల్ పోయినావు, ఇంకా కూడా ఎదిగి మాకు మా గూడూరికి మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం మేము.
T shirt బన్నీ బన్నీ బ్లూ బన్నీ.